నమస్తే అండి, మీరు చూస్తున్నారు Midhun ongole bulls YouTube channel. Friends, Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో జాతీయ బండలాగుడు పోటీ నిర్వహించారు. జత పనులు, టచ్ పనులు, జత పనులను పురస్కరించుకొని నాలుగు పళ్ళ విభాగానికి ఈరోజు బండలాగుడు పోటీలు అయితే నిర్వహించారు. ఆ యొక్క బండలాగుడు పోటీ నాలుగు పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి గోనె నరసింహారెడ్డి గారు, పెద్దకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి నాలుగు పళ్ళ జత రావడం జరిగిందండి. చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ గిత్త నాలుగు పళ్ళ విభాగం, నాలుగు పళ్ళతో ఉంది. గోనె నరసింహారెడ్డి గారు, పెద్దకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా. ఈ గిత్త జత పనులతో ఉందండి, రెండు పనులతో ఉంది. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. గోనె నరసింహారెడ్డి గారి జత. Thank you friends, thank you for watching, thank you.